భార్యని నేనుండగా వేరొక ఆమెతో అక్రమ సంబంధం పెట్టుకున్నాడు అని అంటోంది సరోజ. తనకి న్యాయం కావాలని చెప్పేసి కోరుకుంటోంది. అసలు తనకు వచ్చినటువంటి సమస్య ఏంటో తనని అడిగి తెలుసుకుందాం.
పెళ్ళయింది. మాకిద్దరు పిల్లలు కూడా మేడం. ఒకరోజు ఏమైందంటే ఇంకా ఒక అమ్మాయిని తెచ్చిండు ఇంటికి. ఎవరనంటే రిలేటివ్స్ అమ్మాయి అని చెప్పారు. ఒకరోజు కూరగాయలు లేవని మార్కెట్‌కెళ్ళేసరికి ఇద్దరు ఇక నా ఒకటే బెడ్ మీద ఉన్నారింకా. ఏం చేయాలో తెలియట్లేదు. సూసైడ్ చేసుకుందాం అని అనుకున్నా. తర్వాత మా ఫ్రెండ్ ఒక సలహా ఇచ్చాడు. రా
సూసైడ్ అనేది ఫస్ట్ రాంగ్. లో ఇదంతా జరిగిందంటావా?
హ్మ్. ఇదంతా జరిగింది.
ఈ అమ్మాయిని తెచ్చుకొని ఎన్ని నెలలు అవుతుంది ఇంటికి?
ఆ అమ్మాయిని తెచ్చి రెండు నెలలయితుంది మేడం.
రెండు నెలలు.
హ్మ్.
ఆ అమ్మాయి మీ ఇంట్లో ఉండడానికి కారణం ఏంటి?
అంటే ప్రతిసారి మార్కెట్‌కి నువ్వు బయటికెళ్తూ ఉంటావా?
ఆ! ప్రతిసారి ఎళ్తుంటే ఉంది.
హ్మ్. బెడ్‌రూమ్‌లు ఎన్నున్నాయి మీ ఇంట్లో?
రెండున్నాయి సార్.
డౌట్ రాలేదు ఈవిడేంటి ఇంత ఓవర్ యాక్షన్ చేస్తుందని?
అంటే ఎంత చక్కగా ఉంది కదా! అన్ని పనులు చేసుకుంటున్నారు.
అలా ఉందేమో అనుకోని ఉంటది.
నాకు కూడా ఏం పని పెట్టుకుంటా మంచిగా అన్ని పనులు చేసుకుంటుంది కదా!
అయితే ఇప్పుడు వదలను, ఇప్పుడు ఆ అమ్మాయి కావాలంటున్నాడు.
ఆ అమ్మాయి కావాలంటున్నాడు. ప్లస్ నేను కూడా కావాలంటున్నాడు.
హ్మ్. కానీ ఎక్కడా కూడా త తను జాగ్రత్త పడింది కదమ్మా! ఎ తన పూర్వాపరాలు ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరి నంబరు ఏమీ రాకుండా జాగ్రత్త ప
చ చాలా అంటే చాలా జాగ్రత్తగా పడ్డది.
పిల్లలు ఎదురుగుంటా ఈ దరిద్రం అంతా జరుగుతుంది.
ఆ!
తెచ్చి పెట్టుకున్నావు ఆయన ఓకే అనగానే నువ్వు అని చెప్పేసి పెట్టుకున్నావు కదా.
అదే కొత్త గాలి తాకింది కదా! అందుకోసమే.
మీ ఆవిడ చెప్పిందంతా కూడా విన్నారు కదా, ఇప్పుడు మీరేం చెప్తారు?
ఆమె మొబైల్ అనేది చూసానండి. తనొచ్చేసి చెత్త చెత్త వీడియోస్ అన్నీ చూస్తుంది. ఏం చేయాలో నాకు అర్థం కాలేదు.
హ్మ్. కాదు, ఈవిడనే డైరెక్ట్‌గా ఎందుకు అడగలేదు రమేష్? నీ భార్యే కదా! ఏంటి అంత బొమ్మలు చూడవలసినటువంటి అవసరం ఏంటి?
నా కొలీగ్ వచ్చేసి ఇలా మోటివేట్ చేశాడు నన్ను.
హ్మ్. ఓహ్! ఓకే.
ఆహా.
ఆ!
Right. right. ఆ! హ్మ్.
అమ్మాయి తన పేరొచ్చేసి సోని.
సోనీ ఏం మోటివేట్ చేసింది? ఆవిడ వీడియో చూస్తది, మనం లైవ్‌లో చేద్దాం అందా?
అంటే నువ్వు ఎన్
మరి ఆ సోనీనేనా మీ ఇంటికొచ్చిన అమ్మాయి?
అవునండి. అంటే ఒక ఒక వీక్ మూమెంట్‌లో నేను ఆమెతో రిలేషన్‌షిప్‌లో ఉన్నానండి.
ఏం మాట్లాడుతున్నావు, ఏం చెప్తున్నావు నువ్వు? అసలు ఒక్కసారి నీవన్నీ అడిగావా?
ఏంటి ఎంతకాలం బట్టి మీ షో రన్నింగ్ చెప్పు?
మేము రెండు ఇయర్స్ రిలేషన్‌షిప్‌లో ఉన్నామండి.
ఆ!
అది
మరి అందుకే సూసైడ్ అన్న పదం.
తనకు ప్రెగ్నెన్సీ వచ్చింది.
హ్మ్.
ఆవిడ మనసులో ఏముందో నీకు ముందే తెలిసింది. వీడియోలు చూడడం గురించి తెలీదా? ఆవిడ ఫీలింగ్స్ ఏంటో నీకు తెలీదా?
ఈ మొహం చూసి ఈడు నా మీద ఎంతో ప్రేమ ఉందని నమ్మేసిన ఇంకా. ఇంకా నేను ఆడదాన్ని నేనేం చేయగలను చెప్పండి? అవును ఎలా అంటావు?
ఆహ్,
ఎల్లు దాని పక్కన పడుకో ఎల్లు. నేను నేను అవసరం లేదు నాకు, నా పిల్లలు ఉన్నారు.
నేను నిన్ను వదిలిపెట్టి ఉండలేను.
ఆ!
ఆ అమ్మాయితో నేను పోలేను.
అలాగన్నప్పుడు ఎళ్ళి దాని దగ్గర ఎందుకు పడుకున్నావు మళ్ళా?
కాదు మేడం.
ఆ!
ఆహ్, ఒకరోజు ఏదో డిప్రెషన్‌లో బ్యాక్ సైడ్ ఎవరు లేరు మేడం.
హ్మ్.
కోఆపరేట్ చేయట్లేరు అని చెప్తే ఆ!
నువ్వు కోఆపరేట్ చేసావా?
యాహ్! మేడం.
ఆ? మరి ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ రమ్యాకుల గారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
ప్రముఖ సైకియాట్రిస్ట్ డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు. నమస్తే సార్. సో సరోజ తన సమస్యతో ఇక్కడి వరకు వచ్చిందండి. తనకి ఎలాంటి న్యాయం కావాలి అనేది అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి సరోజ గారు.
నమస్తే మేడం.
చిన్నమ్మాయిలా ఉన్నావు.
నా పేరు సరోజ మేడం. మా ఆయన పేరు రమేష్.
పెళ్ళయిందా మీకు?
ఆ! పెళ్లయింది మేడం.
ఓకే.
పెళ్లయింది. మాకిద్దరు పిల్లలు కూడా మేడం.
చిన్నగా ఉన్నావు చూడడానికి చాలా.
హ్మ్. ఇద్దరు పిల్లలు.
ఎంత వయసు ఉంటుంది పిల్లల్ని?
ఆ! ఒక అమ్మాయేమో టూ ఇయర్స్, బాబేమో ఫోర్ ఇయర్స్.
పెళ్ళి ఎన్నేళ్ళు అవుతుంది?
ఎయిట్ ఇయర్స్ అయితుంది.
Eight years. Okay, చెప్పమ్మా సమస్య ఏంటి?
మా ఆయన హ్మ్. ఇదివరకులాగా ఉండట్లేదు మేడం నాతో. ఇది ఫస్ట్‌లో అయితే నా మీద చాలా ప్రేమ, చాలా కేరింగు, చాలా బాగా చూసుకుండేవాళ్ళు. చాలా అంటే ఇంకా మాటల్లో చెప్పలేము. చాలా అంటే చాలా బాగా చూసుకుంటున్నారు. ఈ మధ్యనైతే అసలు పట్టించుకోవట్లేదు నన్ను. ఏమ మాది అరేంజ్ మ్యారేజేను.
మీది లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజా? Arrange marriage.
హ్మ్.
ఓకే.
బానే ఉంది. పిల్లలు కూడా మంచిగానే ఉన్నారు. జాబ్ కూడా మంచిగానే చేస్తున్నారు. అన్ని విషయాల్లో మోర్ దెన్ బెటర్ బాగానే చూసుకుంటున్నారు. కానీ ఈ మధ్యన కొన్ని రోజులు బట్టి సరిగ్గా పట్టించుకోవట్లేదు. సరిగ్గా ఇంటికి కూడా రావట్లేదు. బయటే ఉంటున్నారు. ఫోను చేస్తే సీరియస్ అయితున్నారు. మాట్లాడట్లేదు. ఫోను లిఫ్ట్ చేస్తలేదు. పిల్లలతో కూడా కనీసం మాట్లాడట్లేదు.
ఓ
పాపం పిల్లలేమో చాలా ఏడుస్తున్నారు. చిన్న పిల్లలు గదా! ఏడుస్తున్నారు. చాలా ప్రాబ్లమ్ ఫేస్ చేస్తే ఒకరోజు ఏమైందంటే ఇంకా ఒక అమ్మాయిని తెచ్చిండు ఇంటికి. ఎవరనంటే రిలేటివ్స్ అమ్మాయి అని చెప్పారు. చెప్తే ఏమైనా పని కావాలనంటే బయట పెడదాం పని కావాలి అమ్మాయికి. కొన్ని రోజులు మనతో పాటు ఇంట్లో ఉంటది అననన్నారు. ఇదివరకు వేరే ఈవే ఫంక్షన్ హాల్‌కెళ్తే అక్కడ పరిచయం చే చేపించారు. మా ఫ్రెండ్స్ వాళ్ళ రిలేటివ్స్ అని మనకి దగ్గర వాళ్ళేనని చెప్పారు. సరేలే ఒకసారి చూసాను కదా అనేసి
అంటే ఆ అమ్మాయి నీకు ఆల్రెడీ ముందే పరిచయం, అలా పరిచయం చేశారు కాబట్టి.
ఆ! జస్ట్ చూపించారనమాట అంతే.
ఓకే.
అయితే సరేలే ఒకసారి చూసాను కదా! బావుంది. పిల్లలకి కూడా కేర్‌గా చూసుకుంది ఆ రోజు. సరే ఉంటే మాతో పాటు ఫ్యామిలీ మెంబర్స్‌గా ఉంటది కదా! అనేసి తెమ్మని చెప్పాము. అయితే తెచ్చారింకా. కొన్ని రోజుల పాటు మాతోటే ఉన్నారు. ఉండి మంచిగానే ఉన్నది. ఆ అమ్మాయి కూడా మా మా ఆయన్ని గాని, నన్ను గాని, మా ఫ్యామిలీ పిల్లల్ని గాని, ఇంటి బాధ్యతలను కూడా చాలా చక్కగా మంచిగా చూసుకుండేవాళ్ళు.
ఓ
కొన్ని రోజులు బట్టి అలానే కంటిన్యూ అయింది. కొన్ని రోజుల తర్వాత కంటిన్యూ కావగా ఒకరోజు సడెన్‌గా మార్కెట్‌కెళ్ళా కూరగాయలు లేవని. కూరగాయలు లేవని మార్కెట్‌కెళ్ళేసరికి ఇద్దరు ఇకన ఒకటే బెడ్ మీద ఉన్నారింకా. ఇంకా అది నేను చూసి చాలా షాక్ అయినా ఇంకా. ఇంకేం చేయాలో తెలీదు. ఇంకా ఏడుపొచ్చింది. ఎవరిని చెప్పాలో తెలీదు. మమ్మీ, డ్యాడీని చెప్తే మళ్ళీ వాళ్ళు బాధపడతారు కదా! అని వాళ్ళతో కూడా షేర్ చేసుకోలేదు. మా అత్త, మామతో చెప్దామంటే ఇద్దరూ చనిపోయారు. మా అత్తయ్య చనిపోయారు. మా మామయ్య కూడా చనిపోయారు.
చాలా ఘోరంగుంది. ఏం చేయాలో తెలియట్లేదు. సూసైడ్ చేసుకుందాం అని అనుకున్నా. తర్వాత మా ఫ్రెండ్ ఒక సలహా ఇచ్చాడు ర ఇవ్వడం వల్ల ఇంత దూరం రావాల్సిన పరిస్థితొచ్చింది. ఈరోజు నా పిల్లలకి నాకు న్యాయం జరగాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను.
సూసైడ్ అనేది ఫస్ట్ రాంగ్, అదనేది మైండ్ నుంచి ఫస్ట్ తీసేసాయి. సో నార్మల్ గా మీ ఆయన నీతో చాలా రోజుల నుండి మాట్లాడలేదన్నావు, ఎన్ని ఎన్ని రోజులుగా మాట్లాడలేదు నీతో సరిగ్గా? ఫోన్లు ఎన్ని రో మూడు నాలుగు నెలల్లో ఇదంతా జరిగిందంటావా?
ఒక మూడు నాలుగు నెలలయితుంది మేడం. హ్మ్. ఇదంతా జరిగింది.
ఈ అమ్మాయిని తెచ్చుకొని ఎన్ని నెలలు అవుతుంది ఇంటికి?
ఆ అమ్మాయిని తెచ్చి రెండు నెలలయితుంది మేడం.
రెండు నెలలు.
హ్మ్.
సో ఇప్పుడు ఈ విషయం తెలిసి
ఏమని చెప్పి తీసుకొచ్చాడమ్మా ఇంటికి? అమ్మాయి మీ ఇంట్లో ఉండడానికి కారణం ఏంటి?
ఆ! రిలేటివ్స్, ఫ్రెండ్స్ చదువుకుంది. స్టడీ అయిపోయింది. జాబ్స్ ఏం దొరకట్లేదు. మన దగ్గర ఇంట్లో వండుకొని ఏదైనా జాబ్స్ వేస్ ఆ!
పని ఇప్పిద్దామని చెప్పేసి అన్నారు. ఉమ్.
వెతుకుదామా, మనం ఏదో ఒక దారి చూపిద్దామంటే, సరే ఆడపిల్ల కదా!
ఉమ్, ఉమ్.
మన ఇంట్లో ఉంటే బెటరే కదా! అని నేను తెచ్చుకున్నా.
అదే పోన్లే ఏదో ఒకటి ఇక్కడ పని ఇప్పిస్తే మంచిదే కదా అన్నట్టు నువ్వు కూడా.
పనిప్పిస్తే మంచిదే కదా! మన ఫ్యామిలీ మెంబర్‌లో కలిసిపోద్ది కదా! అనే విధంగా నేననుకున్నా.
ఉమ్. ఉమ్.
ఆ వచ్చిన టూ మంత్స్‌లో నిన్ను, పిల్లల్ని, మీ ఆయన్ని అందరిని ఇల్లు బాగా చూసేసుకుంటుంది.
మొత్తాన్ని ఆ! బాగా అంటే చాలా బాగా. నేను కూడా అవసరం లేకపోయినట్టు చూసుకుంటుంది.
అబ్బబ్బబ్బా!
నువ్వు కూడా అవసరం లేకుండా.
అప్పుడు నీకు డౌట్ రాలేదు ఈవిడేంది ఇంత ఓవర్ యాక్షన్ చేస్తుందని?
అంటే ఇంత చక్కగా ఉంది కదా!
మంచి అమ్మాయి అనుకున్నావా?
అంటే ఇంట్లో ఇంకా పని కోసం పని ఇప్పిస్తున్నారు, పాపం ఏదో బాగా చూసుకుంటుంది
విశ్వాసంగా
అన్ని
కదా అని అలా
చేస్తుంది
పనులు
ఉందేమో అనుకోని ఉంటది.
అనుకున్నావు.
చేసుకుంటున్నారు. నాకు కూడా ఏం పని పెట్టుకుంటా మంచిగా అన్ని పనులు చేసుకుంటుంది కదా!
పని మనిషి అవసరం లేకుండా.
ఇంటి పని, తర్వాత పిల్లల పని, అన్ని పనులు చూసు ఆ!
అన్నిట్లో ఫ్రెండ్‌గా మంచిగా హెల్ప్‌గా ఉంది. ఓకే అనుకున్నా.
అలానే నేనింక నమ్మకంతో ఇంక వదిలేసాను.
మరి ఈ రొమాంటిక్ సీన్ ఎప్పుడు చూసావమ్మా? ఎంతకాలం తర్వాత?
ఆ రెండు నెలల తర్వాతే చూసాను.
రెండు నెలల తర్వాత చూసావు.
ఓకే.
అంటే ప్రతిసారి మార్కెట్‌కి నువ్వు బయటకు వెళ్తూ ఉంటావా?
ఆ! ప్రతిసారి ఎళ్తుంటే ఉ
హ్మ్. బెడ్‌రూమ్‌లు ఎన్నున్నాయి మీ ఇంట్లో?
రెండున్నాయి సార్.
హ్మ్. పిల్లలు ఎక్కడ పడుకుంటారు? ఈవిడ ఎక్కడ పడుకుంటది?
ఈవిడ వేరే దా కింద పడుకో హాల్‌లో పడుకుంటారు.
హ్మ్.
పిల్లలు, నేను బెడ్ మీద పడుకుంటాము. అతను డ్యూటీలో ఉంటారు. నైట్ డ్యూటీకెళ్ళిపోతారు కదా! అంతగానం ఉండరు. పగలే వస్తారు డ్యూటీ నుంచి.
హ్మ్. తర్వాత ఈ సన్నివేశం చూసిన తర్వాత నీ రియాక్షన్ ఏంటమ్మా?
ఇంకా ఏం చేయాలో తెలియలేదు సార్. మస్తు బాధపడినా, ఆహ్, దాన్ని తిట్టినా కూడా, కొట్టినా, అయినా నా వదలనంటుంది. నీ మొగుడు నేను వదలను.
మీ ఆయన ఏమంటున్నాడు?
ఆ! మా ఆయన కూడా నాకిద్దరూ కావాలని అంటున్నాడు.
ఇద్దరు గోల ఎప్పటికి
వారిని
హ్మ్.
తగ్గిద్దు. ఇవి చూసి అందరూ ఇదే స్టార్ట్ చేశారు.
హ్మ్.
ఆయనకి ఇద్దరు అన్నట్టు.
హ్మ్.
అయితే ఇప్పుడు వదలను, ఇప్పుడు ఆ అమ్మాయి కావాలంటున్నాడు.
ఆ అమ్మాయి కావాలంటున్నాడు. ప్లస్ నేను కూడా కావాలంటున్నాడు.
ఆ!
సో, నా పిల్లలకి, నాకు ఏదైనా దారి చూపిస్తారని ఇంత దూరం వచ్చిన.
హ్మ్.
అబ్బా,
హ్మ్. ఆ అమ్మాయికి ఎవరు లేరంటే ఇంకా ముందు నువ్వు చెప్పడానికి ఆ అమ్మాయికి?
ఆ అమ్మాయి గురించి చ అవేం నేను అడగలేదు సార్.
ఏ ఊరు? తన వెనక ముందు ఎవరున్నారు? హ్మ్.
ఈ టూ మంత్స్‌లో అడగకుండా ఎట్లుంటావు?
పని చేస్తుంది, పని చేయించేసుకుంటుంది, కానీ ఆవిడ
అంటే రిలేటివ్స్ అమ్మాయి అని చెప్పారు కదా! వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు
ఎలా రిలేషన్ అనేది అని అడగాలి కదా.
వాళ్ళ ఫ్యా పేరెంట్స్ ఇక్కడ ఉండరు. ఎక్కడో ముంబైలో ఎక్కడో ఉంటారని చెప్పారు. సరేలే ఇంకెందుకులే ఇంక అనేసి నేను కూడా అలా ఆ పేరెంట్స్ కూడా సొంత వాళ్ళు కాదంట. ఎవరో పెంచిన వాళ్ళంట.
అమ్మా ఇద్దరు ఆడోళ్ళు ఉంటే అబ్బా ప్రపంచం మొత్తం తెలిసినా తెలియకపోయినా అన్ని ముచ్చట్లు పెట్టుకుంటారు. అసలు ఆ అమ్మాయి ఎందుకు వచ్చింది, ఎంతవరకు చదువుకుంది, అసలు పేరెంట్స్ మీకు ఎలా చుట్టాలు అవుతారు, ఇవన్నీ కనుక్కోవాలి కదా.
ఆ! అమ్మాయి చదువుకుందంట. అమ్మాయి బీటెక్ చేసిందని చెప్పింది. వాళ్ళ పేరెంట్స్ అక్కడ ఉన్నారు. బట్ ఏంటంటే వాళ్ళు సొంత రిలేటివ్స్ కాదంట. ఆహ్, అంటే సొంత పేరెంట్స్ కాదంట. పెంచుకున్నారంట అమ్మాయిని.
ఇప్పుడు వదిలేసారా?
ఆ! ఇప్పుడు వదిలేసారో లేదా అనేది మరి నేను అడగలే. కొన్ని పరిస్థితుల్లో నేను ఆళ్ళకి దూరంగా ఉంటున్నానని మాత్రం చెప్పింది అడిగితే.
అందువల్ల నీకు ఆ టూ మంత్స్ లోను పేరెంట్స్ ఎవరో ఫోన్ చేయలే అమ్మాయికి.
ఆ! ఫోను చేయలేదు.
వాళ్ళతో వాళ్ళ నుంచి దూరంగా వచ్చింది కదా అని నువ్వు నమ్మేసావు. మీ ఆయన అంటే నీకు ఇష్టం కాబట్టి.
నేను నమ్మేసాను. అవును.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.